హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు ఒట్టి మిరపకాయ కందిపప్పు పప్పు చేసుకోవడానికి రెడీ చేశాను. మూడు టమోటాలు, ఒక ఎర్రగడ్డ, ఒక అర్ధం తెల్లబాయి మూడు వేసి ఫస్ట్ బాగా అన్నీ కడుక్కొని కట్ చేసుకొని కందిపప్పు అన్నీ పొయ్యి మీద పెట్టేసినాను కడిగేసి. ఇప్పుడు టమోటాలు కట్ చేసుకొని మూడు టమోటాలు నాలుగు ఉప్పులుగా కట్ చేసేసి పొయ్యి మీద పెట్టేసిన. తెల్లగడ్డ ఎర్రగడ్డ అనేది కట్ చేసేసి కూడా ఒక్కొక్కటే వేసేసుకుంటున్నాను. ఈ ఉడుకుతూ ఉన్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసేసి కొద్దిగా ఎర్రగడ్డ తెల్లగడ్డ అని వేస్తున్నాను. ఈ ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసి ఉడుకుతూ ఉంటాయి. ఈలోగా మనం ఉట్టి మిరపకాయ అనేది సన్న సన్నగా ఒలుచుకొని పొయ్యి మీద వేసేసుకోవాలి. ఈ ఉడుకుతూ ఉండగానే నేను ఒట్టి మిరపకాయ అనేది ఒలుచుకొని పొయ్యి మీద వేసుకుంటున్నాను ఉడకడానికి. ఈలోగా ఈ ఉడికి తొందరగా ఉడికిపోతుంది, ఎర్రది కాబట్టి కందిపప్పు. అవి అడగని గింజలు అవి ఉన్నాయని మళ్ళీ ఏరే నీళ్ళు ఎందుకు అని చెప్పి ఆ కందిపప్పులో ఉండే నీళ్ళు ఉడుకుతూ ఉండే నీళ్ళే కలబెట్టి పోస్తూ ఉన్నాను. ఇలా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. అన్నీ వేసేసుకున్నాక కందిపప్పు అన్నీ టమోటాలు అన్నీ ఉడికిపోయినాక మనం చింతపండు అనేది మనకు టేస్ట్ తగ్గ చింతపండు కడుక్కొని అది కందిపప్పులో వేసేసి బాగా కలుపుకొని రెడీ చేసుకోవాలి. ఈలోగా మనం తిరబాతకు అనేది రెడీ చేద్దాము. అర్ధం ఆల్రెడీ తెల్లగడ్డ వేసున్నాం కాబట్టి ఇంకో అర్ధ తెల్లగడ్డ కట్ చేసేసుకొని ఒక ఒకటిన్నర గడ్డ తెల్లగడ్డ కట్ చేసి పెట్టుకొని కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అనించి ఇంగువ, తిరుపతి గింజలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వడగిన్నెలో వేసుకొని ఆ నీరంతా కిందికి పోయినాక పైన దాంట్లో మాత్రమే అది వడగిన్నె అనేది పప్పు రుద్దుతున్నాను. ఆ పప్పు రుద్దేసేసి తర్వాత అనేది తర్వాత పెడుతున్నా. అన్నీ రెడీ చేసుకున్నాను చూడు. ఏ ఆయిల్ వేడెక్కిపోయింది. తర్వాత గింజలు వేసేసి ఇవన్నీ ఒకే గిన్నెలో వేసుకోండా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ, కరివేపాకు అన్నీ అవి కూడా అన్నీ ఒకేసారి ఎత్తి పోసేసిన నూనెలో. ఇప్పుడు ఇంగువ అనేది కొద్దిగా వేసుకొని కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టుకుని ఇలా తొందర తొందరగా పని కూడా అయిపోతుంది. ఇలా ఎంతమంది చేసుకున్నారు ఇంటికాడైతే కనీసం ఒక గంట గంటన్నర పడుతుంది కందిపప్పు ఉడకాలంటే. ఇక్కడ మటుకు అర్ధగంటకే అయిపోతుంది పప్పు చేసేదానికి. తొందరగా ఉడికిపోతుంది పప్పు. అయినా తొందర తొందరగా అయిపోవాలంటే ఇలా పప్పు చేసేసుకొని అన్నం చపాతీ కానీ తర్వాత అన్నమైనా దేనికైనా బాగుంటుంది. ఈ పప్పులోకి బాగా ఒట్టిమిరపకాయ పప్పులోకి కొంచెం మాడ దోరగా వచ్చితేనే బాగుండేది పప్పు అనేది టేస్ట్గా. తర్వాత పెట్టేసినాను, అయిపోయింది. కాసేపు ఉడకబెట్టుకొని అది చిట్టు పొంగులాగా కిందికి పై ఉడుకుతూ ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అన్నీ పెట్టేసుకొని కలుపుతున్నాను నేను. చాలా బాగుంది, టేస్ట్గా ఉన్నింది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.